మొదటి విద్యాశాఖ మంత్రి భారతరత్న భారత స్వాతంత్ర సమరయోధుడు ఈ దేశం ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో విశ్వవిద్యాలయాలు స్థాపించి అనేక ప్రాంతాలలో అనేక పాఠశాలలు నిర్మించినటువంటి గొప్ప వ్యక్తి దేశ స్వాతంత్రం కోసం అనేక మార్లు జైలుకి వెళ్ళినటువంటి మహాన్భావుడు మౌలాన్ అబుల్ కలాం ఆజాద్ వీరు మక్కా ప్రాంతంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది నవంబర్ పదకొండవ తారీఖున జన్మించినటువంటి వ్యక్తి ఈయన పదకొండు సంవత్సరాలు ఈ దేశానికి విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి ఈయన మహాత్మా గాంధీ అడుగుజాడల్లోనూ అదేవిధంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ అడుగుజాడల్లోనూ నడిచినటువంటి గొప్ప అయిన వ్యక్తి బాబాసాబ్ అంబేద్కర్తో కలిసి పనిచేసినటువంటి వ్యక్తి ఈ దేశంలో ఎస్సీలను కూడా మనసులుగా గుర్తించాలంటే ఎస్సీలారా మీరు విద్యావంతులు కాండాన్ని ఎస్సీలకు జ్ఞానబోధ చేసినటువంటి గొప్ప వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు ఈయన ఫిబ్రవరి ఇరవై రెండవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో మరణించినప్పటికీ ఆయన చూసినట్టు మార్గాలు గొప్పగా ఉన్నాయి అందుకే ఈయన జన్మదినాన్ని జాతీయ విద్యా దినంగా జరుపుకుంటాము ఈయన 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 పాఠశాలల్లోనూ కళాశాలల్లోనూ విద్యార్థులు శారీరకంగా ఉండాలంటే అక్కడ ఫిజికల్ మాస్టర్ అవసరమని పాఠశాలల్లో అదే కళాశాలలో ఫిజికల్ డైరెక్ట్ ఏర్పాటు చేయాలని చూసేసిన వ్యక్తి అదేవిధంగా విద్యార్థులు మానసిక ఉల్లాసంగా ఉండాలంటే ఇది మొత్తం కూడా పరిగణించాలని అదే విధంగా టూర్లో కూడా ఈయన అనుమతించినటువంటి గొప్ప అయిన వ్యక్తి మౌలాన్ అబుల్ కలాం ఆజాద్ గారు ఈయన మనకు అందరూ చదివి అందరు ఎదగాల్సినంత అవసరం అని చెప్పినటువంటి వ్యక్తి మౌలాన్ అబుల్ కలాం ఆజాద్ గారు అబుల్ కలాము ఆజాదురా అందరూ మెచ్చిన లీడరురా అబులు కలాము అందరు అందరూ లీడరురా అసలు పేరు అబుల్ కలాము మేరు అబులు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరురా అబులు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరురా అలియా బేగము తల్లి గారు అమాదు దిను తండ్రి గారు అమాదు దిను తండ్రి గారు ఆ సౌదీ మక్కల పుట్టినాడు అజాదు తని కలం పేరు అబులు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరురా అబులు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరురా స్వాతంత్ర పురాట యోధుడురా సహాయ నిరకన్లవు ఉన్నోడురా సహాయ నిరకన్లవు ఉన్నోడురా చూటిండి అంటూ అన్నాడురా అన్నాడు ఉద్యమాన్ని నడిపినాడురా అబులు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరురా అబులు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరురా భారతదేశ మొదటి విద్యా మంత్రి పవితరాలకు పవితరాలకు భారత రత్న బహుభాషా కోవిదుడు అబూల్ కలాము అజాదురా అందరు మెచ్చిన అబులు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరురా మౌలానా అబులు కలాము అజాదురా మమతాను రషి మనుషిరా మమతాను మంచిరా జాతీయ విద్యా దీనమురా మౌలానా అబులు పుట్టినరోజురా అబులు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరురా అబులు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరురా గాంధీజీ ప్లాటు అనేటడురా నువ్వు రుజిమౌలా అన్న పిలిచేటోడురా నివ్ రుజిమౌలా అన్న పిలిచేటోడురా కురాను అనువాదం చేసినాడురా కురాను అనువాదం చేసినాడురా అలో హిలాలు అలో బల ఈయన నడిపినాడు రామ్ అబోలు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరు రా అబోలు కలాము అజాదురా అందరు మెచ్చిన లీడరు రా అందరు మెచ్చిన లీడరు జోహర్ మౌలాన్ అబుల్ కలాం ఆజాదుకు జోహర్ జోహర్ మౌలాన్ అబుల్ కలాం ఆజాదుకు కొనసాగిదో మహనీయుల ఆలోచన విధానాన్ని కొనసాగిదో మహనీయుల ఆలోచన విధానాన్ని జై భారత్ జై హింద్ జై భీమ్ What I've de...